Welcome to awesome creators. అందరికీ నమస్కారం అండి. మనము ఈ ధనుర్మాసంలో చక్కగా తిరుప్పావై వింటున్నాము. ఈ 6 రోజులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మాధవి గారు మనకి వినిపించారు. మనం కూడా చక్కగా విని అమ్మవారి అనుగ్రహానికి మనం కూడా పాత్రలు అవుతున్నాం. మరి ఈరోజు 7వ రోజు మరి మాధవి గారి ద్వారా 7వ పాసురం తెలుసుకొని అమ్మవారు ఇంకా మనకి ఏమేమి సందేశాలు ఇచ్చారో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి. అందరికీ ధనుర్మాసం శుభాకాంక్షలు. ముందుగా అతసీ పుష్ప సంకాశం హారనూపురశోభితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం.
చాలా చక్కగా పాడారండి.
శ్రీ శ్రీ
మరి 7వ పాసురంలో అడుగు పెడదాము. ఈరోజు అమ్మవారు ఆ గోపికలకి ఇంకా ఏం సందేశం ఇస్తున్నారండి?
మనం నిన్నటి పాసురంలో చూసినట్లయితే బద్ధకంగా నిద్రపోతున్నటువంటి ఒక గోపికలను ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఆండాళ్ తల్లి ఆ గోపికలందరినీ కూడా మనం ఈ శ్రీవ్రతాన్ని ఆచరించమని వాళ్ళని తట్టి తట్టి నిద్రలేపుతూ భక్తి ప్రపత్తులతో ఆ స్వామి గుణాలను కీర్తిస్తూ వాళ్ళని చక్కగా వ్రతానికి ఉసిగొలుపుతూ ఉన్నది అమ్మవారు. ఈ గోపిక ఎప్పుడైతే నిద్రపోతుందో ఇంకా ఆమె లేకపోయేసరికి ఈమె ఇంకా చెప్తూ ఉన్నదన్నమాట. అంటే ఏం చెప్తా అంటే, ఏమే మతిలేని దానా తొందరగా <laughs> నిద్రలేవే అంటే కొంచెం మనం కూడా అంటూ ఉంటాం, పిల్లలు నిద్ర లేకపోతే అరుస్తూ ఉంటారు, ఏమిటి మతిలేని దానా అని ఆమెని కొంచెం మందలిచ్చినట్టుగా పిలుస్తూ ఈ పాసురంలో కొంచెం మందలించినట్లుగా మెత్తగా, అది కూడా మెత్తగా మందలించినట్టుగా గోపికలను నిద్రలేపేదానికి ప్రయత్నం చేస్తున్నది అమ్మవారి.
ఇంకా తిడతారు లేకపోతే. అంటే పెద్దవాళ్ళు కూడా అంతే, ఒకసారి లేవకపోతే మంచిగా పిలుస్తారు. సంబోధిస్తుంది.
ఆ పాసురం వింటూ మనం దాని గురించి మాట్లాడుకుందాం.
మిగిలినది
మారు పల్కవదేమి మతిలేని దాన రేయల్ల కూడి ట్రింతల జంట విడుటకై కిచకిచ అడలిడి వినవే దళమును వేలు మంగళసూత్రమందుగల తాళిబొట్టులు గలగలలాడ కంకణమ్ములు ఘల్లు ఘల్లని మొరయ కేల్సాచి ముడుచుచు కిలకిల మనుచు తావులు జిమ్ము కుంతల శోభనొప్పు గోపకాంతలు పెరుగును త్రచ్చుచుండ మంథానములు సేయు మంగళధ్వనులు చెవి దూరలేదటే చిన్నారి నీకు తోడి యౌవతమున తుల ఏది నీకు నాయికవై నీవే నడిపింతు పదవే నారాయణుని అవతారమ్ము గదవే కేశవ ప్రభుడు శ్రీకృష్ణుండు వాని కళ్యాణ గుణములు కమ్రలీలలును ఎన్నుచూ కీర్తించుచున్నాము గదవే. వినుచును సెయ్య వీడకున్నావు తగునటే తెరవవే తలుపులు చెలియ మననోము జగతికి మంగళప్రదము. తగునటే తెరవవే తలుపులు చెలియ మననోము జగతికి మంగళప్రదము.
చాలా చక్కగా పాడారండి మాయ గారు. మొత్తానికైతే అమ్మవారు గోపికలందరినీ సమాయత్తం చేయడానికి పాపం చాలా కష్టపడ్డారనే చెప్పాలి.
ఖచ్చితంగా. ఎందుకంటే మన ఇళ్లల్లో కూడా మనం గమనిస్తే అందులో ఈ కాలం పిల్లలైతే అస్సలు బద్ధకం అన్నమాట.
పిల్లలైతే అసలు లేవట్లేదు.
అలాగే ఆ చాలా ఇబ్బంది మనం పడాల్సి వస్తుంది, వాళ్ళు కాదు.
పూజలు వ్రతాలు అంటే కూడా కాస్త చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం పడాల్సి వస్తుంది.
కానీ అలాగే ఆ ఆండాళ్ళ తల్లి అంటే ఇక్కడ అదే పరోపకార గుణం అనేది ఏంటంటే అచ్చం ఆమెతోనే కాకుండా ఈ పుణ్యాన్ని 10 మందికి పంచాలి. అంటే ఇక్కడ ఈ పాసురాల్లో చెప్పేది ఏమిటి అంటే మనకు ఈ పల్లె వాతావరణాన్ని ప్రతిబింబింపజేస్తాయి. ఈ 5 నుంచి 10 పాసురాల్లో, 10-15 పాసురాల్లో ఏంటంటే పల్లె వాతావరణాలు, పల్లెల్లో జరిగే కార్యక్రమాలు ఇవన్నీ కూడా వాటిని ఆ వాతావరణం మన పల్లె వాతావరణంలో నిత్య కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతూ ఉంటాయి అనేటటువంటి ఒక అంశాలన్నీ కూడా ఈ పాసురంలో మనకు వివరించున్నాయి.
ఎలా ఉంటుంది జరుగుతాయి
అదేమిటంటే ఆమె చెప్తున్నది, ఏమిటే పిల్ల మతిలేని దానిలాగా పడుకోన్నావు, ఇంతసేపు నేను పిలుస్తూ ఉన్నాను, స్వామిని కీర్తిస్తున్నాను, నువ్వు ఏమి ఇంకా లేకుండా చెవి వినబడటం లేదా నీకు, ఎందుకు నువ్వు లేకుండా ఇంకా పడుకోన్నావు, త్వరగా వ్రతానికి, మార్గళి వ్రతానికి టైం అవుతుంది, ఆలస్యం చేయకూడదు అని చెప్పి నేను ఆమెకు వినిపిస్తూ ఉన్నదనమాట.
లేపుతున్నాను
ఆ వినిపించడంలో ఆ వర్ణన, ప్రకృతి వర్ణన కూడా తెలుస్తుంది. ఏంటంటే మనకు ఉదయాన్నే ఉషోదయం అవ్వంగానే చెట్లు బాగా, పల్లెల్లో చెట్లు బాగుంటాయి. ఆ చెట్ల మీద పక్షులు కిలకిలా రావాలు చేసుకుంటే ఆహారం కోసం బయలుదేరి వెళ్ళిపోతాయి.
పక్షులు
ఆ పక్షుల కిలకిల ధ్వని తెల్లవారింది అనే దానికి గుర్తు ఏంటంటే సూర్యుడి కన్నా ముందు అవే నిద్రలేస్తాయి.
కాదు, కోడి కూయడం, పక్షుల కిలకిల రావాలి,
అంటే అవి క్రౌంచ పక్షులు, చాతక పక్షులు అని ఏట్రింతల జంట అన్న, అంటే ఆ పక్షులు కూడా ఆహారం కోసం జంట బయలుదేరాయి, వాటి శబ్దం నీకు వినబడడం లేదా. తర్వాత ఇళ్లల్లో పెళ్ళైనటువంటి తల్లులు కూడా నడుస్తూ ఉంటారు. నడిచినప్పుడు వాళ్ళ కాలి గజ్జల చప్పుడు, తర్వాత గాజుల చప్పుడు, మంగళసూత్రాలు, ఆ ధ్వనులు నీకు వినిపించడం లేదా, ఏం ఇంకా పడుకో ఉన్నావు నువ్వు అని ఆండాళ్ళ తల్లి ఆ గోపికను నిద్ర లేపుతున్నది.
మెట్టెల చప్పుడు,
ఇంకా చెప్తున్నది, పెరుగు జిలికి అంటే మనము సుప్రభాతంలో స్వామికి, వెంకటేశ్వర స్వామి వారికి చెప్పే సుప్రభాతంలో కూడా చెప్తారు. యోషా గణేన వరదగ్ని విమధ్యమానే ఘోషాలయేషు దధిమందన తీవ్ర ఘోషాః రోషాత్ కలిం విధతతే కకుభశ్చ కుంభాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం అని స్వామివారిని కీర్తిస్తూ, అంటే స్వామివారికి స్వామి ఆ దధి అంటే పెరుగు, ఆ పెరుగు చిలికేటటువంటి చప్పుడు, ఆడవాళ్ళు చిలికేట చప్పుడు వినపడుతుంది, స్వామి మేలుకో అని చెప్పి స్వామిని మేలుకొలుపుతున్నట్టు ఈమె నానా కష్టాలు పడుతూ ఆండాళ్ళు తల్లి, ఏమే నీకు పెరుగు చిలికే శబ్దం కూడా వినబడ్డం లేదా, మరి వింటూ కూడా నువ్వు కదలక మెదలక ఊరుకో ఉన్నావేమిటే, లేయి స్వామి సాక్షాత్ ఎవరనుకున్నావు, ఆ స్వామి శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్ముడై ఇక్కడ ఉన్నాడు, ఇంకా కూడా ఏంది శ్రీరంగనాథుడై మనకు ఇక్కడ వెలుసున్నాడు, అటువంటి స్వామి గుణాలను మనం కీర్తించాలంటే నువ్వు ఇంకా పడుకోన్నావేమిటి, లేయి నువ్వు అని చెప్పినని ఆమెను ఎన్నో రకాలుగా ఆ గోపికను అమ్మవారు బతిమలాడుతూ లేపుతూ కొంచెం మందలిచ్చినట్టుగా అలా లేపుతూ ఉన్నది.
అవును. ఒక రకమైనటువంటి చప్పుడు వస్తూ ఉంటుంది. శబ్దం కూడా రావట్లేదు. వెళ్తున్నారు. లేపుతూ ఉంది.
ఇంకా చెప్తున్నది, ఇంకా ఏమంటున్నదంటే కేసి అనేటటువంటి ఒక రాక్షసుని కూడా స్వామి మన గుణాలను కీర్తిస్తున్నాం కదా, స్వామి గుణాలను కీర్తించేటప్పుడు ఆయన చేసినటువంటి కొన్ని లీలలను మనం ఇక్కడ ప్రస్తావించడం జరుగుతూ ఉంటుంది.
చెప్పుకుంటున్నాం.
కేసి అనేటటువంటి రాక్షసుని కూడా సంహరించినటువంటి గొప్ప కీర్తి కలిగినటువంటి వాడు ఆ స్వామి. కాబట్టి ఆ వ్రతాన్ని మనం చేయడానికి తొందరగా లేచి సన్నద్ధులమయ్యి ఉషకాలాన్ని స్నానం ఆచరించి, మాకన్నా కూడా నువ్వు అనుభవంతో మాకు ఈ వ్రతాన్ని గురించి చెప్పాల్సిన దానివి, నువ్వే పనుకోనుంటే ఎలాగే అని చెప్పినని కొంచెం మందలించినట్టుగా ఆ గోపికను నిద్రలేపుతోంది ఈ పాసురంలో అమ్మవారు.
చాలా చక్కగా వివరించారు. అంటే అమ్మవారు తన పిల్లలు ఎలాగైతే పిల్లలకి చెప్తారో అలాగా లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని చెప్పేసి గోపికలందరినీ కూడా నేను ఒక్కదాన్నే చేయడం కాదు, అందరూ నాతో పాటు మీరందరూ కూడా చేసి ఆ స్వామి యొక్క అనుగ్రహం పొందండి అని చెప్పి చెప్తున్నారు అమ్మవారు.
అవును,
చాలా బాగుందండి. ఇంకా ఇప్పుడు మొదటి పాసురం, రెండవ పాసురం వింటూ ఉంటే ఇలాగా ఇంకా ఇంకా వింటూ ఉంటే బాగుంటుంది అని అనిపిస్తూ ఉందండి. చాలా చక్కగా ఉన్నాయి. ఇంకా మనం మిగిలిన పాసురాలన్నీ కూడా ఇలాగే మాధవి గారి ద్వారా విన్నామండి. ధన్యవాదాలండి మాధవి గారు.
ధన్యవాదాలండి.